ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంచే గుర్తింపబడిన మన భాస్కర్ ట్రావెల్స్ నందు bus tickets, flight tickets, train tickets తో పాటు home loan, personal business loans, నూతన అకౌంట్స్, సోషల్ సెక్యూరిటీ స్కీమ్స్ మరియు వాహన ఇన్సూరెన్స్లు ఇలా ఎన్నో సేవలు మీ మా మన భాస్కర్ ట్రావెల్స్ లో అందుబాటులో కలవు. Immadi Balabhaskar, Bhaskar travels, Pratibha school road, Jangareddygudem.
MLA Songa Roshan Kumar పై వచ్చిన అవినీతి ఆరోపణలను ఆ పార్టీ నేతలు ఖండించారు. jangareddygudemలో ఏర్పాటు చేసిన ప్రత్యేక మీడియా సమావేశంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు. నియోజకవర్గంలో ఎమ్మెల్యే ప్రజలకు అందుబాటులో ఉండడం లేదని, ఆయన వెనకాల షాడో ఎమ్మెల్యేలు రాజకీయం చేస్తున్నారని, ప్రతి పనికి మామూలు దందా నడుస్తోందని కొన్ని మీడియా ఛానల్స్లో కథనాలు ప్రసారమయ్యాయి. అయితే నియోజకవర్గ స్థాయిలో ఎమ్మెల్యే తన మాట వినాలని, తాము చెప్పినట్లే ఉండాలని కొందరు నేతలు అత్యుత్సాహంతో ఇటువంటి కథనాలు నడిపిస్తున్నట్లు కూటమి నాయకులు వెల్లడించారు. వ్యక్తిగత కారణాలతో ఎమ్మెల్యే కొద్ది రోజులుగా అందుబాటులో లేరని, మిగిలిన అన్ని సమయాల్లో ఆయన ప్రజలతోనే ఉంటున్నారని తెలిపారు. దళిత ఎమ్మెల్యేపై కొందరు కావాలని దుష్ప్రచారం చేస్తున్నారని అన్నారు.
గత 4 రోజులుగా చింతలపూడి నియోజకవర్గ ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ గారి మీద కొన్ని కొన్ని ఛానల్స్ మరి చాలా దారుణంగా ప్రచురించాయి. మరి వాటి నిమిత్తం ఈరోజు jangareddygudem పట్టణ కార్యాలయంలో ముఖ్య నాయకులందరూ సమావేశం వేసుకుని మరి విలేకరుల సమావేశం పెట్టడం జరిగిందండి. మరి దాదాపుగా గవర్నమెంట్ వచ్చి 13 నెలలు పూర్తవుతూ ఉంది. ఈ 13 నెలల కాలంలో ఏదో ఈ 15 రోజులు మినహా, అది కూడా ఆయన వ్యక్తిగతంగా ఆయన సీఎం గారు పర్మిషన్తో అమెరికా వెళ్ళారు. మరి ఈ 10 రోజుల్లోనే ఏదో జరిగిపోయినట్టు మరి వాస్తవాలు లేకుండా అవాస్తవాలు చూపించడం మంచి పద్ధతి కాదు. అలాగే షాడో ఎమ్మెల్యేలు అంటున్నారు. మరి మా జంగారెడ్డి ప్రాంతంలో అయితే మా మండలం వరకు ఎక్కడా కూడా షాడోలు లేవరండి. ఎమ్మెల్యే గారు అందరితో చిన్న కార్యకర్తకి ఎంత వాల్యూ ఇస్తున్నాడో మాకు అంతే. ఇక్కడ అలాంటి విభేదాలు ఏమీ లేవు.
TV5 అనే ఛానల్లో, అలాగే కొన్ని యూట్యూబ్ ఛానల్లో స్థానిక chintalapudi mla roshan Kumar గారి మీద తప్పుడు ప్రచారాలు, తప్పుడు వార్తలు ప్రచారం చేస్తూ మరి ప్రజల్లో గందరగోళం సృష్టించే పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు. అలాగే మా పార్టీలో ఉన్నటువంటి క్యాడర్ మధ్యలో విభేదాలు సృష్టించే విధంగా ఈ కథనాలు వస్తూ ఉన్నాయి. మరి నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేసేది ఏంటంటే, ఎక్కడా కూడా నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు ఎటువంటి గ్రూపులు కానీ మెయింటైన్ చేయడం లేదు. ప్రతి ఒక్క కార్యకర్త నాయకుల్ని కలుపుకుని పార్టీని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఎటువంటి ఏ కార్యక్రమం చేసినా, ఎటువంటి పదవులు ఇచ్చినా ప్రతి ఒక్క నాయకుల్ని కూర్చోబెట్టి వారి అభిప్రాయాలు సేకరణ తర్వాతే ఏ పదవి ఇచ్చినా, అలాగే ఎటువంటి కార్యక్రమం చేపట్టినా అందరి అభిప్రాయం మేరకే చేయబడుతుంది.
వారానికి ఒకసారి ప్రతి మండలం సందర్శిస్తూ ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం రాత్రి 9 గంటల వరకు కూడా నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో కార్యాలయం ఏర్పాటు చేసుకొని ఇటు కార్యకర్తలకి ప్రజలకి అందుబాటులో ఉన్నటువంటి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ గారు. కానీ ఆయన మీద ఒక ఉద్దేశ ప్రకారం ఒక ప్రీ ప్లాన్డ్ సిస్టమ్ మాదిరి మీడియాలో కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, రకరకాల మార్గాల ద్వారా ఆయన మీద ఒక అసత్య ప్రచారాలు స్టార్ట్ అవుతున్నాయి. నిన్న చూసినటువంటి మీడియాలో ఎమ్మెల్యే కొంతమంది చేతుల్లో షాడో ఎమ్మెల్యేగా ఉన్నారన్నది వచ్చింది. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. కానీ ఈ మాట అండర్లైన్ చేసుకోండి, ఎమ్మెల్యే గారు షాడో కాదు. ఎవరైతే ఈ న్యూస్ బయటకు వచ్చిందో, ఏ ఛానల్ ద్వారా అయితే ఈ న్యూస్ బయటకు వచ్చిందో ఆయన మరొక షాడోలో ఉండి ఈ చిలక పలుకులు పలుకుతున్నాడు. అది మాత్రం మంచిది కాదు. ఈయన ఒక దళిత ఎమ్మెల్యేగా దాదాపు 16 ఇక్కడ ఏ ఎమ్మెల్యే అయినా దళితుల మీద ఇది జరుగుతూ ఉంటుంది. ఒక దళితుల ఎమ్మెల్యే అయినా అతను ఒక ఎడ్యుకేటెడ్, 18 సంవత్సరాలు అమెరికా నుంచి వచ్చాడు. తనకు స్వతంత్ర భావాలు ఉంటాయి, స్వతంత్రంగా ఆలోచించేది ఉంటాయి, స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకొని ఉంటాయి. కానీ ఎవరి చేతుల్లో ఉన్న షాడోగా ఉండాలనుకుంటాం కరెక్ట్ కాదు. దాని పర్యవసానమే ఇటువంటి మీడియాలో రావడం జరుగుతుంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
అదిరిపోయే సరికొత్త ఆఫర్లతో మీ ముందుకు వచ్చేసింది సింహాద్రి మొబైల్ వరల్డ్. ప్రతి మొబైల్ కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్, అలాగే స్పాట్ గిఫ్ట్ కూడా అందుకోండి. స్పాట్ ఫైనాన్స్ సౌకర్యం కలదు. ఆన్లైన్ కంటే తక్కువ ధరలో మొబైల్స్, స్మార్ట్ టీవీలు, ఇతర యాక్సెసరీస్ అందించే mega mobile showroom Simhadri mobile world, Bosubomma centre, మసీదు ఎదురుగా, jangareddygudem.